హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మా బాబు కోసం ఏం ప్రోడక్ట్స్ వాడుతున్నాను, ఏం సిరప్స్ యూజ్ చేస్తున్నాను అండ్ ఎలాంటి డైపర్స్ వాడుతున్నాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ మా బాబుకి నేను యూజ్ చేసే సోప్ వచ్చేసి Mamaearth soap and body lotion. Siddhu పుట్టినప్పటి నుండి నేను చాలా సోప్స్ అయితే చేంజ్ చేశాను. నాలా అందరూ ఉంటారనుకుంటా. ఫస్ట్ అయితే టెడ్డీ బార్ యూజ్ చేశాను. అది అసలు కలర్ చేంజ్ లేదనమాట. తర్వాత అందరూ సెబామెడ్ యూజ్ చేయమన్నారు. సెబామెడ్ కూడా యూజ్ చేశాను 1 మంత్. తర్వాత బేబీ మైసూర్ శాండల్ కూడా యూజ్ చేశాను. బట్ అసలు కలర్ చేంజ్ లేడు. పోగా స్కిన్ మొత్తం డ్రై అయింది. ఫైనల్గా నేను ఒకటి ఫిక్స్ అయ్యాను అనమాట. తక్కువ కాస్ట్లో ఉండాలి, pH percent 5.5 ఉండాలి, అదొకటి చూసుకుంటే సరిపోతుంది అనేసి నేను లాస్ట్కి మామాఎర్త్ అయితే చూస్ చేసుకున్నాను. మామాఎర్త్ చూస్ చేసినప్పటి నుండి తన స్కిన్ బాగుంది అండ్ కలర్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాడు. కావాలి అంటే నేను సిద్ధు పిక్స్ సైడ్స్కి యాడ్ చేస్తాను, చూడండి. బేబీస్ కలర్ డిసైడ్ అయ్యేది పేరెంట్స్ యొక్క జెనెటిక్ పైన. సో మనం ఏ సోప్ యూజ్ చేసినా బేబీ స్కిన్ మంచిగా ఉండాలి అనేది ఒకటైతే అర్థం చేసుకోవాలి. అలా నేను ఫైనల్గా మామాఎర్త్ని అయితే చూస్ చేసుకున్నా. నాకైతే సాటిస్ఫై అనిపించింది మామాఎర్త్ యూజ్ చేసినప్పటి నుండి. మామాఎర్త్ అనే కాదు, మనం ఏ సోప్ యూజ్ చేసుకున్నా తక్కువ కాస్ట్లో ఉండాలి అండ్ దాని పర్సంటేజ్ pH value 5.5 ఉండేలా చూసుకోండి. లేదంటే స్కిన్ అనేది డ్రై అయిపోతుంది, బేబీ స్కిన్. మీరు కూడా నాలాగే సోప్స్ చేంజ్ చేశారా బేబీస్ కోసం అని మంత్లీ మంత్లీ? నేనైతే చాలా సోప్స్ చేంజ్ చేసి ఫైనల్గా అయితే ఇది ఫిక్స్ అయ్యాను. మీరు కూడా నాలా చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది అండి సిద్ధు యొక్క soap, shampoo and body lotion. ఈ మూడు నేను మామాఎర్త్ యూజ్ చేస్తాను.
నెక్స్ట్ డైపర్స్. డైపర్స్కి వచ్చేసరికి నేను సిద్ధి పుట్టినప్పటి నుండి ఈ క్లాత్, వీటిని లంగోటీలు అంటారు. మీకు తెలుసా? ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను సిద్ధుకి ఇవే కట్టేదాన్ని. అండ్ డే టైంలో మ్యాక్స్ ఇవే యూజ్ చేసేదాన్ని. నైట్ టైం మట్టుకి ఒక డైపర్ వేసేదాన్ని. ఇవి ఫస్ట్ 3 మంత్స్ వరకు చాలా యూజ్ అయ్యాయి లంగోటీలు. తర్వాత అయితే రాలేదు. తను టాయిలెట్ చేసిన ప్రతిసారి తడి ఉండి అనీజీగా ఉండే అనమాట. నిద్రపోయినా కూడా ఎక్కువసేపు పడుకోకపోతుండే. సో అలా అని నేను డే టైంలో స్నానం చేపించినాక ఒక డైపర్ వేయడం స్టార్ట్ చేసిన. బట్ మా ఇంటికి వచ్చినాక నేను స్నానం చేపించి డే టైంలో ఖచ్చితంగా ఒక డైపర్ యూజ్ చేసేదాన్ని. తను లేసాక అది తీసేసి నార్మల్గా ఉంచేసి మళ్ళీ నైట్ టైంలో పడుకునేటప్పుడు ఒక డైపర్ యూజ్ చేస్తున్నా. ఇప్పటికీ కూడా అదే కంటిన్యూ చేస్తున్నా. నేను బాబు పుట్టినప్పటి నుండి హగ్గీసే యూజ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో 60
డైపర్స్ ఉండే ప్యాక్ ఆర్డర్ పెట్టుకున్నాను. అది నాకు ఈజీగా 1.5 మంత్ అలా వచ్చింది. బట్ తర్వాత అదే మళ్ళీ హగ్గీసే కోంబో ప్యాక్ ఆర్డర్ చేస్తే చాలా లీకేజ్ ఉంది, అస్సలు బాగాలేదు, బాబుకి అస్సలు కంఫర్ట్గా లేదు. అట్లా అని చెప్పేసి నేను మామా ప్యాక్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది చాలా బాగుంది. ఇప్పుడు 2 మంత్స్ నుండి నేను ఇదే కంటిన్యూ చేస్తున్నా.
అస్సలు లీకేజ్ లేదు అండ్ బాబుకి చాలా కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి సిరప్. సిరప్ ఏమేమి యూజ్ చేస్తున్నా అంటే multi vitamin, multi mineral syrup ఒకటి అండ్ విటమిన్ D3 syrup. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో నేను విటమిన్ D3 గురించి చెప్పాను. విటమిన్ D3 syrup కంపల్సరీగా యూజ్ చేయాలి అప్ టు 1 ఇయర్ బేబీస్ వరకు. ఎందుకంటే మన పాలల్లో విటమిన్ D3 percentage చాలా తక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి విటమిన్ D3 కంపల్సరీగా డాక్టర్స్ ప్రిఫర్ చేస్తారు.
విటమిన్ D3 use చేయడం వల్ల బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. అండ్ ఇది 1 ml వరకు యూజ్ చేయాలి. 400 IU ml అని ఉంటుంది విటమిన్ D3. And నేను multivitamin and multi mineral drops కూడా యూజ్ చేస్తున్నా. ఇది బివాన్ కంపెనీ. ఇదేంటి అంటే పిల్లలకి మార్నింగ్ టైంలో యూజ్ చేయాలి. ఇందులో కూడా విటమిన్ D3 ఉంటుంది. సో అందుకని డాక్టర్ నాకు 0.5 ml ఇది యూజ్ చేయమన్నాడు. అండ్ విటమిన్ D3 కూడా 0.5 ml వేయమన్నాడు.
డాక్టర్ని నేను ఐరన్ సిరప్ కూడా అడిగాను, పిల్లలకి ఇప్పుడు వాడుతున్నారు కదా డాక్టర్ ఇవ్వండి అని. బట్ డాక్టర్ అన్నారు బేబీ హెల్తీగా ఉన్నప్పుడు ఐరన్ సిరప్ వాడొద్దు, బేబీకి ఏమైనా ఇష్యూ వచ్చి బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంటే అప్పటి నుండి బేబీకి ఐరన్ సిరప్ అనేది యూజ్ చేయాలి. అండ్ హెల్తీగా ఉన్నప్పుడు బేబీకి వాడితే ఆ ఫ్లేవర్ అనేది అంత బాగోదు, పిల్లలు వామిటింగ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకు వద్దులే అన్నారు.
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.